నమస్తే సార్, నా పేరు షేక్ రమీజా, ఎర్రబాలెం మా ఊరు, ఇండస్ట్రీ ఏరియా, తిరుపతమ్మ గుడి దగ్గర. మేము పద్దెనిమిది ఇరవై సంవత్సరాల దాకా నుంచి ఉంటున్నాం సార్. మాకు పట్టాలు కానీ, కనీసం రోడ్లు కానీ, రోడ్డుకి వెళ్ళి వచ్చి చూడమంటే కూడా మాకు చూడలేదు సార్. కనీసం అడుగు కూడా వేయలేదు. ఇది రాదు మీకు ఇండస్ట్రీ ఏరియా, మీకు రోడ్డు మీద మేము అసలు ఇటు పట్టించుకుని కూడా పట్టించుకోలేదని అని చెప్పారు సార్. అలాంటిది మాకు లోకేష్ బాబు గారు వచ్చారు, చెప్పారు, ధైర్యం కూడా చెప్పారు మాకు, ఇదిగో మాకు పట్టాలు ఇస్తామని అని చెప్పారు. అలాగే మాట ప్రకారంగా మాకు పది నెలలకి ఏమో సార్ పట్టా ఇచ్చారు. మాకు పది నెలలకే మాట ఇచ్చినట్టుగానే ఇచ్చేశారు, పట్టా ఇచ్చారు, ఇంటి పట్టా. మాకు ఒక ధైర్యం వచ్చింది. మేము అసలు అనుకోలేదు సార్ పట్టాలు వస్తాయి, మా ఇళ్ళకి పట్టాలు వస్తాయి, మాకు ఒక హక్కు ఉంది, మేము మనుషుల్లాగా గుర్తు చేసినందుకు ఆయనకి మాత్రం చాలా చాలా నిజంగా రుణపడి ఉంటాం సార్. మేము ఉన్న రోజులు మాకు ఆయనకు ఓటేస్తాం మేము. అది ఆయన రుణం మాత్రం మేము ఎప్పటికీ మర్చిపోం. మాకు ఒక మనుషుల్లాగా అసలు మాకు అసలు చూడలేదు సార్. ఇక్కడ వాళ్ళు వచ్చిన పోయిన సార్ పార్టీ మాత్రం సార్ నీళ్లు వచ్చినాయి సార్, అంత నీళ్ళు నీళ్ళుగా ఉండి ఆ నీళ్ళలో మేము నడుస్తుంటే కూడా చూడండి సార్ అంటే, ఇది ఇండస్ట్రీ ఏరియా అమ్మా, ఇది రోడ్డు కూడా పడదు, ఇది రాదు అని చెప్పారు సార్. ఆయన రుణం మాకు పట్టా ఇచ్చి మాకు.